హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోతోనైతే వచ్చానండి. మీరు ఎప్పుడైనా కిచెన్ని క్లీన్ చేసుకుంటారు కదా, సర్దేటప్పుడు ఈ పొడిని వేసుకోండి. చీమలు కానీ దోమలు కానీ పురుగులు కానీ ఇలాంటివి అయితే రాకుండా అయితే ఈ పొడి ఆపుతుంది. ఈ పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా వచ్చేసి ఇక్కడ రోల్ తీసుకున్నానండి. ఇదైతే నాకు 90 రూపాయలు పడింది, బుక్ షాప్లో దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పచ్చకర్పూరం అయితే తీసుకుంటున్నానండి. కొంచెం బేకింగ్ సోడా అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పట్టిక అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి పట్టిక బెల్లం కాదు, పట్టిక అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న రాయి, ఒక కవర్ అయితే తీసుకోవాలి. ఫస్ట్గా అయితే ఇవైతే బాగా దంచుకోవాలండి. నేను ఇక్కడ వచ్చేసి కొంచెం పచ్చకర్పూరం అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొంచెం పట్టిక అయితే వేసుకుంటున్నానండి. ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, నేనైతే కొంచెమే వేసుకుంటున్నాను. ఇలా కవర్లోకి వేసి బాగా దంచుకోవాలండి. బాగా మెత్తగా దంచుకోవాలి. ఇంట్లో చీమలు కానీ బొద్దింకలు కానీ ఇలాంటివి రావడం అయితే జరగదండి. ఇది వేయడం వలన బొద్దింకలు కానీ చీమలు కానీ ఇలాంటివి అయితే అస్సలు రావండి. ఇంకా మనం కబోర్డ్లు మూసేస్తాం కదా, బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది. తెరిచిన వెంటనే వస్తువులు ఉంటాయి కదా, దానిలో స్మెల్ అయితే వస్తుంటుంది. అలాంటివి కూడా రాకుండా ఇదైతే మనకు యూజ్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి టేప్ కొలతతో నేను సెల్ఫ్లో అయితే కొలుచుకుంటున్నానండి. ఇవి కట్ చేసుకోవాలి కదా, మరి ఎంచు మించులు కట్ చేసుకుంటే మనకి ఇబ్బంది అవుతుంది అనేసి నేను ఫస్ట్ ఇలా కొలుచుకున్న తర్వాతనే నేనైతే కట్ చేసుకుంటున్నానండి. అన్నీ ఒకటేసారి కట్ చేసుకుంటున్నాను, ఒక్కొక్కటి అంటే కాదు కదా, అందుకోసం అనేసి అన్నీ ఒకటేసారి కట్ చేసుకుంటున్నాను. నేను ఇవే ఎందుకు తీసుకున్నానంటే ఇవైతే మనకు ఎప్పటికైనా తీసి పాడేయచ్చు, మనం వేరే లాంటివి కూడా కొనుక్కోవచ్చు. అవి రేట్ ఎక్కువ పడతాయి, 300 400 పెడితే అవి కూడా వస్తాయి, పేపర్స్ మాదిరి. నాకు ఇవే బాగా అనిపించాయి కాబట్టి నేను ఇదే తీసుకున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా మనం సర్దుకోవాలన్నప్పటికీ ఒక 6 నెలలకు కానీ 5 మంత్స్ కానీ అలా మనం ఈ పేపర్స్ మొత్తం ఇవనేసి తీసేయచ్చండి. అవైతే తీసేయడానికి రాదండి, అందుకోసం అనేసి నేను అవైతే ఎంచుకోలేదు. ఇవే బాగా అనిపించినాయి. ఇవి చూడ్డానికి సింపుల్గా ఉన్నా కూడా షైనింగ్ కూడా ఉంటాయి. ఇవి చాలా బాగుంటాయి. మనకి అవసరం లేనప్పటికీ తీసి పడేయచ్చు. మనకి ఎంత ఇది 90 రూపాయలు మాత్రమే పడింది. నేనైతే ఇవే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి బేకింగ్ సోడా అండ్ పచ్చకర్పూరం, పటిక ఈ మూడు మిక్స్ చేసినవి ఇలా నేను ఫస్ట్ పేపర్లు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి దాని మీద బేకింగ్ సోడా, పటిక, ఇక్కడ వచ్చేసి పచ్చకర్పూరం, ఇలా ఇవన్నీ మిక్స్ చేసుకునేటివి ఇలా పేపర్ మీద అయితే చల్లుకోవాలి. నెక్స్ట్ ఈ ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా, ఆ కవర్ని అయితే ఇక్కడైతే మనం పరుచుకోవాలి. ఇలా నేను చూపించిన విధానంలో పరుచుకోండి. స్మెల్ అయితే ఆ పచ్చకర్పూరం వేస్తాం కదండి, బేకింగ్ సోడా, పచ్చకర్పూరం, పటిక ఇవన్నీ వేసాం కదా, స్మెల్ అయితే అదిరిపోతుంది. మార్పు మీరే చూస్తారు. నెక్స్ట్ డే చూడండి, కబోర్డ్లు తెరిచిన వెంటనే సువాసన అయితే చాలా బాగా వస్తుంది. మరి ఒక్కసారి చూడండి, ఇది మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇలా మొత్తం నేనైతే డబ్బాలనైతే చేర్చుకుంటున్నానండి. ఇలా చూడండి, ఇలా నీట్గా అయితే పెట్టుకుంటానండి నేనైతే. అమ్మయ్య, ఇంత నీట్గా ఉన్న కిచెను ఇన్నాళ్ళు ఇలా బొద్దింకలతో ఇలా చీమలతో బాధపడే వాళ్ళం. ఇప్పుడైతే అలాంటి బాధ అయితే లేదు. ఎందుకంటే మంచి టిప్ అయితే చెప్పాను కదా, ఇలా పాటించండి, మీ కిచెన్ కూడా తలతలాని మెరిపించుకోండి. ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.